Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ దినాన దేవుడు మనకిస్తున్న చక్కని గొప్ప వాగ్దానం ఏంటంటే, మనము గ్రహించలేని గొప్ప కార్యములను దేవుడు మన పక్షంగా చేయబోతూ ఉన్నారు. మనము దేని కొరకైతే నిరీక్షిస్తూ ఉన్నామో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నామో, మనము గ్రహించలేని గొప్ప గొప్ప కార్యములను కేవలం దేవుడు మాత్రమే, అనగా గొప్పవారైన దేవుడు మాత్రమే చేయగలుగుతారు. ఇశ్రాయేలీల పట్ల దేవుడు ఎన్నో మహోన్నతమైన గొప్ప కార్యములు ఆయన చేసి ఉన్నాడు. కనుక మనం మన కొరకు కూడా ఆయన గొప్ప కార్యములు చేయబోతున్నాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుదాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాజు రాస్తున్నారు.